అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తున్న శామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఏ కారణం చేత వేయబోతున్నారు, ఏంటి రీజన్, ఎలా చెక్ చేసుకోవాలి, ఎవరికి వేస్తారు అనే వివరాలు అన్నీ చెప్తాను. వీడియోని చివరి చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయి శుభార్త చెప్పారు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం. ఏంటంటే రైతు బీమా ఏదైతే ఫసల్ బీమా యోజన ఉందో దానికోసం అయితే 77 కోట్లు అయితే విడుదలైతే చేసింది ప్రభుత్వం. సో ఎవరైతే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారో, లేకపోతే పొలం పనులకు వెళ్ళి కరెంటు కొట్టి చనిపోతున్నారో, ఎవరైతే రైతు కూలీలు కానీ చనిపోతున్న వారు ఉన్నారో వారి ప్రభుత్వం వారికి వారు ఏ రీతిగా మరణించారో ఆ రీతిని బట్టి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ప్రమాదం శాతం మరణిస్తే 10 లక్షలు, సాధారణమైన మరణం అయితే 2 లక్షలు. ఇంకా ఏదైనా యాక్సిడెంట్లో కాలు కోల్పోయినా ఎలాంటివి ఏమైనా ఉంటే రైతులు వ్యవసాయం చేస్తూ ఏదైతే ఆ భూ ఆధార్ ఏదైతే ఉందో అందులో నమోదైనటువంటి రైతులు ఉన్నారో వారికి ఈ యొక్క డబ్బులు విడుదల చేయడం జరిగింది. అలాగే ఈ రోజుతో రైతు బీమా ఏదైతే ఉందో దాన్ని నమోదు చేసుకోవడానికి చాలామందికి చివరి అవకాశం అయితే ప్రభుత్వం ఇచ్చింది. సో ఎవరైతే కొత్తగా పొలం కొనుక్కున్నారో, అలాగే కొత్తగా తండ్రి నుంచి కొడుకు సంక్రమించిందో స్థలం, వారు ఈ రోజులో కల్లా మీరు రైతు బీమాకి అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకుంటే ప్రభుత్వం దానికి ప్రీమియం చెల్లిస్తుంది. అంటే మీరు ఏది కట్టవసరం లేదు. తెలంగాణలో ఏ ప్రభుత్వం వచ్చినా రైతుల పేరట ప్రీమియం వీళ్ళు కడతారు. సో ఏదైనా యాక్సిడెంట్ అయినా డెత్ అయినా ఆ ప్రభుత్వం నుంచి సహాయం ఏదైతే ఉందో డబ్బులు ఈ రైతుల ఖాతాలకు రావడం జరుగుతుంది. సో మనం ఇన్సూరెన్స్ కడితే మనకు డబ్బులు వస్తాయి. అలాగే ప్రభుత్వం వాళ్ళు మనకి రైతుల పేరు మీద ఇన్సూరెన్స్ కడతా ఉంది. వాళ్ళకి ఏదైనా పొలంలో పనిచేస్తూ కరెంట్ షాక్ కొట్టి లేకపోతే ఏదైనా పురుగుల మందు తాగి చనిపోయినా కూడా ప్రభుత్వం ఈ ఆర్థిక సహాయం అయితే అందిస్తుంది అనమాట. సో తెలంగాణలో ఈరోజు కూడా రేపు ఎల్లుండి కూడా సెలవులు అయితే ఇవ్వడం జరిగింది వర్షాల వల్ల. సో జాగ్రత్తగా ఉండండి అని హైడ్రా కూడా మనకి చెప్పడం జరిగింది. సో బయటికి ఎవరు రావద్దు. ఇది అనమాట అప్డేట్ రైతులకు వచ్చేది. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.